హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఆలుగడ్డలతోని ఇవాళ స్నాక్స్ అయితే చేస్తున్నాను. అందుకోసం 3 ఆలుగడ్డల్ని తీసుకొని ఇలా మెత్తగా ఉడికించుకొని వీటిని అయితే మెత్తగా చేసేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసిన సన్నగా ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కొద్దిగా కారం, ఉప్పు, ధనియాల పౌడర్, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్. ఇప్పుడు వీటిని అన్నిటినీ కలిపి చక్కగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలా చక్కగా కలుపుకోవాలి. ఇలా చక్కగా చేతి పట్టి అంతా కలిసేలా కలుపుకొని ఇలా పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో బ్రెడ్ ముక్కలను అయితే వేసేసుకొని బ్రెడ్ పౌడర్ అయితే చేసుకుందాము. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక ప్లేట్లో వేసేసుకుందాము. ఇప్పుడైతే మరొక గిన్నెలో వాటర్ తీసుకొని ఇందులో 2 స్పూన్ల మైదా పిండి వేసుకొని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇలా చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఆలు మిశ్రమాన్ని తీసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా దీన్ని తీసుకొని ఇప్పుడు ఇలా చేతిలా రౌండ్గా చేసుకొని ఇలా వెళ్ళబట్టి ఇలా చేసుకోవాలి. చూడండి, నేను చూపించినట్టు ఇలా అన్నీ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆలుతోని అన్నీ ఇలా చేసుకొని ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటి తీసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మైదాపిండి వాటర్లో ఇలా వేసేసుకొని ఇప్పుడు బ్రెడ్ పౌడర్లో ముంచేసుకోవాలి. ఇలా చక్కగా బ్రెడ్ పౌడర్లను అయితే ఇలా వేసేసుకొని వీటినైతే ఇప్పుడు అన్నీ ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇలా చక్కగా వేసుకొని ఇప్పుడు వీటినైతే ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్లో ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకుంటూ డీప్ ఫ్రై అయితే వేసుకుందాము. ఇప్పుడు మంటనైతే సిమ్లో పెట్టుకొని ఇలా నెమ్మదిగా రెండు వైపులా చక్కగా కలర్ మారే వరకు కాల్చుకోవాలి. చూడండి, ఇలా చక్కగా రెండు వైపులా బ్రౌన్ కలర్గా కాల్చుకోవాలి. ఇప్పుడు వీటినైతే నెమ్మదిగా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
ఇలానే ఇంకొన్ని కూడా కాల్చేసుకుందాము. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, అన్నీ అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో ఆలుతోని స్నాక్స్ అయితే. పైననైతే క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఎంత చక్కగా వచ్చినాయో. పిల్లలకు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. చూస్తుంటేనే నోరు ఊరుతున్నదండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, బాయ్.